వచ్చాడు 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 వచ్చాడు.
సరే నేను ఏం చెప్పినా గెలుస్తావా నీకు నాతోని?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా.
ఏ తినా.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
ఇప్పుడు పానీపూరి ఛాలెంజ్, పొద్దున వాష్రూమ్ ఛాలెంజ్.
అయ్యో పాపం.
అట్లా కాదు, అదే గిన్నెతో తాగేసేయాలి, చుక్క కూడా కింద పడద్దు.
మోషన్స్ అయితే నాకు నేను ఆఫీసులో ముక్కులో పోతే ఇప్పుడు
సరే.
ఏం నవ్వాలి?
పాపం సోనుకి ఏం దిక్కులేక ఒక బొచ్చ పట్టుకుంది.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత
Welcome back to my channel Sonam Talkies. నేనైతే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్నా. అయితే వచ్చేటప్పుడు దానిలో నేను ఏం చూసిన, పానీపూరి చూసిన. అందరు తింటురు, వాసన కడుపులో గిచ్ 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 చేస్తుంది. పోయి పానీపూరి తినాలని ఉంది, కాకపోతే పైసలు లేవు నా దగ్గర. మా అక్కని అడిగితే అన్నం ఉంది కదా ఇంట్లో అన్నం తిను అని అంటది. ఇప్పుడు బయట తినాలంటే ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ఏందో చూపిస్తాను మా అక్క వచ్చినాక. అంటే ఇప్పుడు మా అక్క వచ్చిందనుకో, ఆమెను రెచ్చగొడతా. అప్పుడు రెచ్చగొడితే అప్పుడు మళ్ళీ పానీపూరి తినచ్చు, తింటే నాకు కడుపు సాటిస్ఫై అవుతుంది. అయితే మా అక్కని ఇప్పుడు రెచ్చగొట్టి మరీ పానీపూరి తినకపోతే నా పేరు మార్చుకుంటా. ఇప్పుడు చూడండి నేను ఎట్లా రెచ్చగొడతాను. ఇప్పుడు వస్తుంది ఫైవ్ ఓ క్లాక్ లోపు వచ్చేస్తుంది, ఫోర్ థర్టీ అవుతుంది, ఫోర్ థర్టీ మినిట్స్ వచ్చేస్తుంది. చూపిస్తా. కెమెరా ఇట్లా పెడతా కనిపిస్తుందా వెనకాల? ఇది అడ్డం పెట్టు. కనిపిస్తున్నా? కనిపిస్తుంది. మాకు వచ్చినాక చూపిస్తా. ఎంత మంచిగా కనిపిస్తలే. కింద వచ్చినాక మా అక్క వచ్చినాక చూపిస్తా. ఆమెనైతే ఫుల్ రెచ్చగొట్టేసి ఇప్పుడు పానీపూరి అయితే పక్కా తినాలి. జీతం వచ్చేస్తుంది, ఇంకొక ట్వంటీ మినిట్స్ అయితే వచ్చేస్తుంది. టీవీ చూస్తాను. ఇంకా ట్వంటీ మినిట్స్ వచ్చేస్తుంది. పోయి ఆ ట్వంటీ మినిట్స్ ఎందుకు టైం వేస్ట్ చేసి పోయి టీవీ చూసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు డ్యాన్స్ కూడా వేసినా నేను ఇంకా వస్తాను. ఎవరు?
వచ్చాడు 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 వచ్చాడు.
రాత్రి వేసుకోవాలా, పొద్దున్న తీసేయాలా?
ఉంటది.
కూర్చొని ఇట్లా ఎత్తి.
అన్నీ నేనే చేయాలి, నువ్వేం చేస్తావు? తినేసి వచ్చినావు మంచిగా, మళ్ళీ ఏమన్నా తిన్నదా తేవాలా అని.
నీకు కూడా ఇంట్లో ఉంది కదా తిననీకి, తిను.
ఇంట్లో ఉంటే నువ్వు బయట తిన్నావు, బయట నుంచి తేవా నాకు?
బయట నాకు టైం లేదు కాబట్టి నేను బయట తిన్నా. ఇంట్లో తినే టైం లేదు కాబట్టి నేను ఇంట్లో ఇంట్లో ఫుడ్ ఉంది నీకు, ఇంట్లో తిన తిననీకు ఉన్నది, ఇంకేం కావాలా?
అమ్మ నేను కూడా స్కూల్కి పోయేసి వచ్చిన, నాకు ఇంట్లో తినబుద్ధి కాదు.
ఎందుకు
అయినా నువ్వు అంటే ఇంత తింటావు, ఇంతంత తింటే అయిపోయింది. నా అంత తినలేవు నువ్వు అయినా.
తినవు? నీ అంత తిననా? ఏంటది నీ అంత తినను?
నువ్వు నా నాతో ఏమైనా చేసినా ఓడిపోతావు Devi. ఎందుకు నాతో మాట్లాడినా ఓడిపోతావు, ఏం చేసినా ఓడిపోతావు, ఎందుకు చెప్పు?
ఎందుకు ఎందుకు ఓడిపోతారు నీతో?
ఓడిపోతావు అంతే నువ్వు.
ఎందుకురా నేను ఓడిపోతాను?
సరే నేను ఏం చెప్పినా గెలుస్తావా అన్నిట్లో నాతోని?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అన్నిట్లో అంటే అన్నిట్లో గెలుస్తాను నేను. నీకంటే పెద్దదాన్ని నేను, అన్నిట్లో గెలుస్తాను.
అవునా? నాకన్నా పెద్దదాన్ని, అన్నిట్లో గెలుస్తావు, అన్నిట్లా.
అవును అవును, ఎస్ యా.
ఎస్, తినడంలో కూడా.
తినడం నీకన్నా నేను ఎక్కువ తింటా.
అవునా?
అవును,
ఇంత తింటే ఇట్లా పడే, ఇంత తింటే ఇట్లా పడే.
అరే ఏంటి ఇది?
తింటా తింటా అంటే తింటే పడేసేది.
అన్నం
చిరు చిరుతిండ్లు కాదు, అన్నం తింటా నేను.
అన్నమైనా ఏదైనా అన్ని తినాలి, నేను అన్ని తింటా.
అన్నీ తింటారు, తింటాను అన్ని.
అన్ని తింటావా? తింటావా?
లోపల పెట్టమన్నా లోపల కూడా పెట్టలేదు నువ్వు. లోపల పెడతావు.
పెట్ట నేను. నువ్వు పని ఫస్ట్ నువ్వు ఛాలెంజ్ ఇగో నీకైతే ఒక ఛాలెంజ్ చెప్తా ఇప్పుడు, చేస్తావా?
ఏం ఛాలెంజ్?
అదే తింటాను నాతో సమానంగా.
నువ్వు వండుతావా?
నేను వండా, నేను ఎందుకు వండుతా?
మరి
That's my wish. నువ్వు గెలుసు, నీకా ఉందా తినేంత ఉందా నాతోని?
తింటారు, ఎందుకు తినరు?
నాతో తిని గెలుస్తావా నువ్వు?
నీకంటే ఎక్కువ ఎందుకు తింటారు? తిని గెలుస్తారా? ఎందుకు గెలవరు? గెలుస్తారు.
గెలుస్తావా?
అవును.
సరే చూద్దాం. కేచ్ విన్ అవుతావు కదా అన్నిట్లో పట్టుకో. కేచ్
కథలు పడకు, సరిగ్గా చేతికి తెచ్చి. అట్లనే
తీసి లేవు బుజ్జిదేవి. సరే, మళ్ళీ నాతో ఏదన్నా చేసి గెలుస్తావా నువ్వు?
ఏదన్నా అంటే
తిని తినడం తింటావా?
తింటా.
సరే, మన పానీపూరి తెస్తే తింటావా?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నువ్వు తింటావా పానీపూరి? నువ్వు నీ పైసలతో నువ్వే అన్నావు కదా నాకన్నా ఎక్కువ తింటా అని, తిని చూపెట్టు
నీ పైసలతో తెస్తావా? ఎందుకు చూపెట్టాలి నీకు?
అంటున్నావు కదా. మా మాటలు ఇట్లా వదిలేస్తున్నావు కదా, అట్లా చూపి.
ఏం మాటలు వేస్తున్నా? మాట
తింటా, నేను నీకన్నా ఎక్కువ తింటా అంటున్నావు కదా.
అవును, తింటా కాబట్టి తింటా అని చెప్తున్నా. తింటా కాబట్టి తింటా అని చెప్తున్నా.
సరే, అదే తిను ఇప్పుడు నాతో తిను.
తింటా, నువ్వు పైసలు పెట్టి కొనుక్కరా, తింటా.
పైసలు లేవు నాకు. తింటావా తినవా?
నీ పైసలతో తీసుకొస్తా.
తి నా పైసలు లేవు ఇప్పుడు, నా బుక్స్కే కదా. తింటావా తినవా?
అరే బుక్స్కి ఇచ్చిన పైసలు నేను ఇస్తావా?
తింటావా తినవా? నువ్వు తింటావా తినవా?
తినా తినా
తింటావా తినవా? తినవా అదే చెప్తున్నా నేను అప్పటి నుంచి తినవనే చెప్తున్నా, నాకన్నా ఎక్కువ తినవనే చెప్పిన.
తినా. నీ పైసలతో తీసుకురా, తినేస్తా.
ఏ షీ గలీజ్. మళ్ళీ ఎందుకు చెప్పినావు ముందు తింటా అని?
నీ పైసలతో పడితే తింటా.
సరే, నా పైసలతోనే పెడతా, తింటావా?
నీ నీకెట్లా నేను తెలిసిన చేసింది
ఎట్లా గట్ల తెస్తావు? తింటావా తినవా?
తినేది.
పానీపూరి నాకన్నా ఎక్కువ తింటే నీకు రోజు రోజు ఇల్లు గిన్నెలు గిన్నెలు తోముతా.
రోజు గిన్నెలు ఇల్లు ఉడవాలా, గిన్నె గిన్నెలు కడగాల, వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలా, ఎండేయాలి బట్టలు.
వేస్తా, ఎండేస్తా. అదే నేను ఎక్కువ తింటే ఈ పనులన్నీ నువ్వు వేసుకోవాలి, నేను ఒక పని చెయ్య, గిన్నెలు ఒకటి తోముతా. Okay done.
ఇల్లు ఎవడు ఊడుస్తాడు?
నువ్వు నేను నాకన్నా నేను ఎక్కువ తింటే నేను, నువ్వు ఎక్కువ తింటే నువ్వు. లేదంటే పనులన్నీ ఏమంటే చేస్తా, మామూలుగా ఎట్లా చేసినా ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి.
ఫైవ్ హండ్రెడ్ ఏం చేసుకుంటావు? నాకు నీకే చేసుకుంటా.
సరే తింటా తినా తెస్తా పానీపూరి. సరే తింటా అంటున్నావు కదా, ఇగో నీకు ప్రూఫ్ ఇదో, నువ్వు తింటా గెలుస్తా అని అన్నావు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు,
ఇప్పుడే ఇదో అందరి ముంగట ఇదో వీడియో పెట్టేసిన నేను. అయితే తింటా అన్నావు
వీడియో ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు నాకు ఆకలి లేదు.
ఇప్పుడే. నీకు ఆకలి లేకపోతే నేనేం చేయాలి?
ఇప్పుడు బుజ్జిగా
ఛాలెంజ్ అంటే సడన్గానే పెడతారు, సడన్గానే పెడతారు ఛాలెంజ్ అంటే.
బుజ్జిగాన్ని తీసుకురావాలి.
తింటావా తినవా అన్న, తింటావా తినవా?
బుజ్జిగాన్ని తీసుకొచ్చి తింటా.
వద్దు, తినాలి ఇప్పుడు ఫస్ట్ తిని అన్ని తెచ్చుకో.
టైం అవుతుంది.
ఆ సిక్స్కి తేవచ్చు, గంటలో తింటావు. అర్ధ ఇంత తింటావు Devi, ఐదు తింటావు అంతే. నేను ఇన్ని తింటా ఇన్ని తింటా. తింటావా తినవా? తేవాలా వద్దా? పైసలు తెస్తా.
ఎన్ని తినేది?
ఒక ప్యాకెట్ తెస్తా ఫుల్, దాంట్లో నువ్వు ఫిఫ్టీ నేను ఫిఫ్టీ తినాలి. ఫిఫ్టీ కన్నా ఎక్కువ ఇంటికి తెచ్చి తినాలి, ఇంట్లోనే కూర్చొని తినాలి.
ఇంటికి తెచ్చి తింటే మంచిగా ఉండదు.
అట్లనే ఛాలెంజ్ ఇస్తుంది, తింటే రాదు.
ఇద్దరం ఒకటేసారి తింటామా లేదంటే సపరేట్ సపరేట్?
ఒకటేసారి ఒకటేసారి టైమర్ పెడతా, ఒక ఫైవ్ మినిట్స్లో ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళే విన్నర్.
వేరే ఫైవ్ మినిట్స్లో ఇట్లా మనమే అరేంజ్ చేసుకొని మనమే అందులో వేసుకోవాలి.
టూ మినిట్స్. నీకు ఒక బౌల్ ఇస్తా, నీకు ఒకటి పెడతా, నేను తెస్తా కదా, నీకు ఎందుకు, నీకు బాధ ఎందుకు? తింటావా తినావా ఒకటి చెప్పు.
వీడియోలో వెనకాల షేర్ వస్తుంది.
అబ్బా ఇవైతే ఫస్ట్ చెప్పు, తింటావా తినావా చెప్పు.
నేను అలసిపోయినా, నేను ఇప్పుడు
ఏ తినా.
పోయినా నేను ఆకలి ఇస్తలేదు నాకు.
పైసలి పైసలి తెచ్చుకుంటున్నా పోనీ.
పైసలు నీ పైసలు, నీ పైసలు, నీ పైసలు అయితేనే నేను గెలుస్తా.
నేనైతే ఇప్పుడు పానీపూరి తెచ్చి ఇప్పుడు ఆమెతో తినిపిస్తా. నా పైసలు నా పైసలు ఎందుకుంటే నా దగ్గర పైసలు ఏ నుంచి వస్తాయి, నీవే వస్తాయి కదా. ఇప్పుడైతే నేను వన్ ట్వంటీ రూపీస్ పట్టుకుని పోయినా. మా అక్క అది కూడా ఎందుకు అని అన్నది. ఇప్పుడు అడిగి పోయినాక ఆయనే ఆయన దాంట్లో ఎక్కువ ఉన్నాయంట, నీకు హండ్రెడ్ కావాలంటే వన్ ఫిఫ్టీకి ఇస్తా అన్నాడు. నేను తీసుకుపోయింది వన్ ట్వంటీ. మళ్ళీ కర్రీ కట్టరా అంకుల్ అని అంటే కర్రీకి మళ్ళీ సపరేట్ అంట, మళ్ళీ హండ్రెడ్ రూపీస్కి అది కూడా ట్వంటీ సెవెన్ ఏ అంట. అందుకే ఇప్పుడు నువ్వు వస్తే అడవుతుంది. వస్తావా రావా?
ఇప్పుడు అలసిపోయి ఉన్నా సోను, నాకు చేతన అవుతుంది.
నడు నడు దా దా నడు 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 దా నడే.
ఇప్పుడు సోనము పానీపూరి బండి దగ్గరికి వచ్చింది. ఎన్ని తీసుకున్నావు?
హండ్రెడ్.
సెవెంటీ ఫైవ్ తీసుకో. Seventy five.
A few moments later.
ఎవరు రాలే జై, ఎవరు రాలే, మమ్మ రాలే, నువ్వు నేనే పోవాలి, మమ్మ రాలే, దా దా మమ్మ రాలే. నీదా అది, నీదా? మమ్మేది మమ్మ? మమ్మ రాలే, ఇదో రాలే మమ్మ రాలేదా, మనమే పోతున్నాం దా. రాలే మమ్మ రాలే దా. అగ్గు
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
బాయ్ చెప్పు. బాయ్.
సెటప్ రెడీయా?
రెడీ.
ఎన్ని ఉన్నాయి దాంట్లో?
Twenty five twenty five fifty పక్కా.
పక్కా ట్వంటీ ఫైవ్. నువ్వు తక్కువ వేసుకొని నాకు ఎక్కువ.
అట్లే కావాలంటే తినేటప్పుడు కౌంట్ చేసుకో, వన్ టూ త్రీ అని కౌంట్ చేసుకుంటే తినాలి, నువ్వు కూడా అట్లనే తినాలి, సరేనా?
సరే, ఛాలెంజ్ గుర్తుందా?
చూద్దాం వన్ మినిట్లా గుర్తుంది.
ఏంటి చెప్పు.
నేను గెలిస్తే నువ్వు నాకు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి, ఇంట్లో పనులు ఏం చేయాలి, నేను జస్ట్ గిన్నెలు తోముతా. నువ్వు గెలిస్తే ఇంట్లో పనులన్నీ నేను చేయాలి, అంతే.
సరే,
వన్ మినిట్లో తినాలి ఇవన్నీ. ఇవన్నీ అంటే ఇవన్నీ
వన్ మినిట్ కాదు, ఎవరు ఎవరు ఫాస్ట్ ఫస్ట్ కంప్లీట్ చేస్తారు,
అదే వన్ మినిట్లో ఎవరు ఫస్ట్ తింటారో ఎక్కువ.
ఎవరు ఎక్కువ తింటారు. సరే, టై టైమర్ వెనకాల టైమర్ ఉంది, వెనకాల టైమర్ ఉంది, ఓకేనా?
నేను ఇవన్నీ ఆడి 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 ఉన్నా. Okay okay okay, done done done. చూద్దాం ఎంత మెల్లగా తింటుంది ఈమె తింటుంది అంటే ఇప్పుడు.
స్టార్ట్. నాకు అలవాట్లేదు.
చలో టైమర్ అయితే స్టార్ట్ చేస్తున్నా. Three two one start.
మెల్లగా మెల్లగా కిందనే పోతున్నాయి మొత్తం. అది ఒకటి కింద పడ్డది ఎవరిది? Devi ఒకటి మైనస్ అయింది, కింద పడ్డది. అది ప్రాపర్గా తినాలి పానీపూరి అంటే, ఒత్తుకొని అట్లా తినొద్దు. సో టైం అయితే one minute twenty seven seconds running అవుతుంది. వీళ్ళిద్దరైతే పానీపూరి తింటారు. ఇంకా చూద్దాం మరి వాళ్ళు గెలుస్తారు. ఇప్పుడు పానీపూరి ఛాలెంజ్, పొద్దున వాష్రూమ్ ఛాలెంజ్.
అయ్యో పాపం.
కమాన్ కమాన్, Devi దగ్గర పడ్డాయి పానీపూరి. సో అయిపోతుంది, ఎవరిది అయిపోతుందో ఫస్ట్ చూద్దాము. చలో Devi అయితే కంప్లీట్ అయిపోయింది. టూ మినిట్స్ ఫోర్ సెకండ్స్కి కంప్లీట్ అయిపోయింది.
జోక కింద జోక కింద పడితే నేను ఒకటి చేసిన.
కానీ నేను ముందే తిన్నా,
సరే, ఒకటి ముందంటే ఇద్దరి కౌంట్ ఈక్వల్ ఉండాలి. ఒకటి కింద పోయింది, ఇక్కడ ఒకటి మిగిలింది.
మిగిలింది. నేను ముందే హ్యాండ్స్ అప్ చేసిన, అయిపోయింది అది.
నా నా చెయ్యి ఇదో చూడు, కావాలంటే నా చెయ్యి ఇట్లా గుద్దేసింది, అలా పడ్డది, ఇట్లా
కాకపోతే ఇంకా తింటున్నాను. నేను తీసుకుంటున్నా.
ఆహా సరే, అట్లయినా ఇప్పుడు ఒకటి కింద ఉంది కదా
గుద్దింది.
మరి అది గుద్దినందుకు మరి నాకు కింద పడింది కదా.
ఇది. అది
తీసుకో తీసుకో, ఏం కాదు, కింద ఇన్న పడ్డది తీసుకో.
అట్లా ఎట్లా తీసుకుంటారు? కింద పడ్డది తింటారు ఎవరన్నా? సరే, ఇద్దరికిద్దరు ఈక్వల్ స్కోర్. ఎవరు?
నేను ఫస్ట్ తిని చేయి హ్యాండ్స్ అప్ పెట్టినా కదా.
అట్లా నొక్కినావు కావాలంటే నేను వీడియోలో రీప్లే చేయు, రీప్లే పెడుతుంటే ఇట్లా గుద్దేసింది, అలా పడిపోయింది. అది
సో అయిపోతుంది, ఎవరిది అయిపోతుందో ఫస్ట్.
గుద్దలేదు.
గుద్దింది.
సరే, ఇప్పుడు ఏంది థర్డ్ అంపైర్ తీసుకోవాలనా, రివ్యూ తీసుకోవాలనా?
థర్డ్ ఎంపైర్ రీప్లే చేసి చూడు.
సరే సరే
చూడు థర్డ్ ఎంపైర్. నాది ఫస్ట్ అయిపోయింది.
ఫస్ట్ ఇప్పుడు కాదు, నువ్వు నన్ను నొక్కినావు.
నూకలే నేను, నేనైతే నూకలే.
That is fault. Section section zero zero zero
ఇట్లా క్లాష్ అయింది కానీ నేనైతే నూకలే.
సరే, ఇప్పుడు ఇంకో challenge పెడదాం అయితే.
law
ఇక ఇప్పుడు ఈ పానీపూరి వాటరు సోను మొత్తం ఒకటేసారి లేపకుండా తాగేసా.
తీయకుండా ఇలా పోసుకోవాలా?
తీయకుండా, అందులో కాదు, అదే గిన్నెతో తాగేసేయాలి, చుక్క కూడా కింద పడద్దు.
మోషన్స్ అయితే నాకు
చలో తాగేసేయి.
ఆపుకుంటా ఆపుకుంటా
ఇప్పుడు
తాగేస్తున్నా
తాగుతా.
ఆపుకుంటా కాదు, మొత్తం పైనకి లేపి కింద దించకుండా తాగాలి.
నిజంగా. నేనైతే తాగా, నేనైతే తాగా.
కింద దించకుండా తాగేస్తుంది సోను, ఒక్క సుక్క కూడా కింద పోవద్దు.
ఏ వద్దు. వద్దే.
నేను ఆపిస్తున్న ముక్కులోకి పోతే ఇప్పుడు అవి.
సరే మనకి ఇగో తాగు తాగు.
అరే ఆగు. వద్దు. కానీ పోతావా ఎయిట్కి? లెవెన్కి కుదురుతుందా? స్కూల్లో ఇబ్బంది అయితే
అరే అమ్మ, నవ్వియద్దు.
మేము ఏదైనా చేస్తాం, నవ్విస్తాం, ఏమైనా చేస్తాం.
అంటే అంటే నేను తామల.
నువ్వు అది నువ్వు వచ్చేదా?
మంచిది అవుతే కడుపులో.
స్ట్రా వేయాలనా? స్ట్రా వేసుకుంటావా? అట్లా తాగొచ్చు.
సోను
ఏ నవ్వియకు. ఏం నవ్వాలి?
तांबडी चामडी चमकते उन्हात लका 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 लका.
నాన్న చూస్తా. అరే మండుతుందా?
ఏం మండుతుంది ఇప్పుడే మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ మీకు మోషన్స్ అవుతాయి, డాక్టర్ ఎవరన్నా ఉంటే మోషన్ ఫ్రీ ట్యాబ్లెట్ ఇవ్వాలి.
అన్నీ తాగేస్తుంది. ఏ ఒట్టి అన్నం మనిషి తాగేస్తున్నావు సోను. ఎట్లా తాగుతుందో ఏమో.
సోను శిల్పం అయిపోయింది అట్లనే పట్టుకొని. పాపం సోనుకి ఏం దిక్కులేక ఒక బొచ్చ పట్టుకుంది.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే.
ఇందాకే
ఇప్పుడే ఆడ పానీపూరి బండి అయినా పాపం అడుక్కొని అడుక్కొని తెచ్చుకుందా చారు, పానీపూరి చారు. ఆయన అందులో చెయ్యేసి చింతపండు వేసి అన్నీ వేసి మంచిగా గట్టిగా పిసికేసి ఇచ్చిండు.
నువ్వు ఎంత తిన్నా?
అయిపోయింది మొత్తం తాగలే.
ఏ అలా మొత్తం పప్పులు ఉన్నాయి అవి.
మంచిదే కదా, తినొచ్చు.
ఇక మొత్తం మొత్తం అయితే తాగలే కానీ ఒక సెవెంటీ పర్సెంట్ తాగేసింది. ఓకే గ్రేట్, పర్లేదు, మెచ్చుకోవచ్చు సోనుని.
అమ్మా అయ్యో
చలో బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్.
గొంతులో మండుతుంది.
ఇప్పుడు ఉంటుంది అసలు.
అమ్మా, అమ్మ, మండుతుంది, నోట్లో నీళ్ళు
ఒక పూట అన్నం
నీళ్ళు తాగొద్దు, నీళ్ళు తాగొద్దు.
మండుతుంది. సో ఇప్పుడైతే నేను విన్ అయిపోయినా కదా, మీకు తెలిసినట్టు నేనే విన్ను. ఇంత పనులు ఏం చేయను
నువ్వు విన్ను కాదు, నేను విన్ను.
నేనే అంత ఇదన్నీ తిన్నాను. ఒకటి వదిలేసిన, నేను ఒకటి వదిలేసిన, నన్ను నూకేసినావు, నన్ను నూకేసినావు.
నీకంటే ముందు తిన్నా కదా, నూకలేదు నువ్వు అది కింద కింద
ఊకిను ఇదో మరి ఇది కూడా మొత్తం ఇంత తాగిన నువ్వు తాగలుగుతావా అది?
మరి అది కింద నీ చేయి దగ్గర కింద పడ్డది, నేను వినలేనా?
ఆ, మీరు కామెంట్ చేయండి ఎవరు ప- ఏమంటారు ఎవరు ఎక్కువ తిన్నారు.
మీరు కామెంట్స్లో పెట్టండి. సోను విన్నా, Devi అక్క విన్నా కామెంట్స్లో పెట్టండి.
ఆ, ఆ. నేను ఇది కూడా తాగిన.
సోను సోను విన్ అయితేనేమో ఇంట్లో ఏం పని చేయదు, ఓన్లీ గిన్నెలు కడుగుతుంది. నేను విన్ అయితేనేమో సోను ఇల్లు ఊడ్చి గిన్నెలు కడిగి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంది.
స్కూల్కి పోతున్నా నేను, ఎగ్జామ్స్ నాకు ఎగ్జామ్స్.
సో సోను విన్నా, Devi విన్నా మీరు కామెంట్స్లో చెప్పండి.
ఉమ్, సరే.
సోను గారు
బాయ్ గాయ్. కామెంట్ చేయండి. నేనే విన్ కదా, మీకు ఎట్లా తెలుసు? ఎందుకంటే నేను ఆల్రెడీ తిని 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 అది కూడా తాగి విన్ అయిపోయినా.
నాకు అలవాటు లేకుండా నేను తిన్నా, నేను విన్, నేనే ఫస్ట్ తిన్నా, నాకు అలవాటు లేదు.
అలవాటు పానీపూరి ఎవరు తిన్నారా లోకంలో? అయ్యో తిన్నో తిని మొన్న కూడా తిన్నావు నాతో.
తిన్నా, నీ అంత ఎక్కువ తిన్నాను కదా, నీ ఎక్కువ నాకు అలవాటు లేదు కదా.
అది ఫస్ట్ ఏమన్నది, నీకన్నా ఎక్కువ తింటే నీకన్నా ఎక్కువ తింటే అన్నది. ఇప్పుడు ఆమె లూజ్ అయింది, ఆమెనే ఒప్పుకుంటుంది. సో మీరు కామెంట్ చేయండి, ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. అది కూడా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి అందరు. చెప్పు ఇది ఆ, మీకు తెలిసిన వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sonamకి సపోర్ట్ చేయండి.
బాయ్.
బాయ్.